హాయ్ అండి, welcome to our channel My School. First lesson remaining bits. First bit, ఆహార వాహికకు శ్వాస వ్యవస్థకు కూడలు వంటి భాగం గ్రసని. కార్బోహైడ్రేట్ జీర్ణక్రియ ఎక్కడ పూర్తవుతుంది? చిన్న ప్రేగు. క్వాషియోర్కర్ వేటి లోపం వల్ల కలుగుతుంది? ప్రోటీన్. మెరాస్మస్ వేటి లోపం వల్ల కలుగుతుంది? ప్రోటీన్ మరియు కేలరీలు. అధిక కేలరీలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల కలిగే వ్యాధి స్థూలకాయత్వం. విటమిన్లు ఎన్ని రకాలు? విటమిన్లు రెండు రకాలు, నీటిలో కరిగే విటమిన్లు, కొవ్వులలో కరిగే విటమిన్లు. నీటిలో కరిగే విటమిన్లు బి కాంప్లెక్స్ మరియు సి, కొవ్వులలో కరిగేవి A, D, E, K. Vitamin A, vitamin D, vitamin E, vitamin K. Vitamin B one రసాయన నామం, ఇక్కడ శాస్త్రీయ నామాలు కాదండి, రసాయన నామాలు. విటమిన్ బి వన్ రసాయన నామం థయామిన్. థయామిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి బెరీ బెరీ అనే వ్యాధి వస్తుంది. థయామిన్ లోపం వల్ల బెరీ బెరీ అనే వ్యాధి వస్తుంది. విటమిన్ బి టూ రసాయన నామం రైబోఫ్లావిన్. రైబోఫ్లావిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి గ్లాసైటిస్. గ్లాసైటిస్ లక్షణాలు, గ్లాసైటిస్ అంటే నోటి పూత, పెదవుల చివర్లు పగలడం, నాలుక పై పుండ్ల వంటి లక్షణాలు ఉంటాయి. Next question, vitamin B three రసాయనము. విటమిన్ బి త్రీ రసాయనము నియాసిన్. నియాసిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి విటమిన్ బి త్రీ నియాసిన్ కనుక లోపం ఏర్పడితే పెల్లాగ్రా అనేటటువంటి వ్యాధి వస్తుంది. విటమిన్ బి సిక్స్ రసాయనము, విటమిన్ బి సిక్స్ రసాయనము వచ్చేసి పైరిడాక్సిన్. బి సిక్స్ లోపం వల్ల వచ్చే వ్యాధి ఏంటి? బి సిక్స్ లోపం వల్ల రక్తహీనత వస్తుంది, అనీమియా. విటమిన్ బి ట్వెల్వ్ రసాయనము, విటమిన్ బి ట్వెల్వ్ వల్ల లోపం ఏర్పడితే సయనోకోబాలమిన్ హానికర రక్తహీనత ఏర్పడుతుంది. సయనోకోబాలమిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి పెర్నీషియస్ అనీమియా. పెర్నీషియస్ అనీమియా అంటే హానికర రక్తహీనత. ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల వచ్చే వ్యాధి అనీమియా. ఫోలిక్ యాసిడ్ని ఎక్కువగా ఎట్లా అడుగుతారంటే క్రింది వానిలో విటమిన్స్ ఏవి అని ఇచ్చేసి హెచ్సిఎల్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సల్ఫ్యూరిక్ ఆమ్లం, ఫోలిక్ ఆమ్లం అట్లా ఇస్తాడు. అయితే ఇక్కడ ఫోలిక్ యాసిడ్, ఫోలిక్ ఆమ్లం ఉంది కాబట్టి చాలామంది ఇది విటమిన్ అనుకోరు. ఫోలిక్ ఆమ్లం అనేది కూడా ఒక విటమిన్. పాంటోథెనిక్ ఆమ్లం, పాంటోథెనిక్ ఆమ్లంలో కూడా చూడండి ఆమ్లం అని ఉంది కానీ ఇది విటమిన్. ఈ పాంటోథెనిక్ ఆమ్లం లోపం వల్ల అరికాలలో మంటలు వస్తాయి. ఎక్కువగా దీన్ని అరికాలలో మంటలకు కారణమైన విటమిన్ ఏది అంటాడు, పాంటోథెనిక్ ఆమ్లం. బయోటిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి నాడీ సంబంధ సమస్యలు ఏర్పడతాయి. ఒకవేళ బయోటిన్ కూడా విటమినే. క్రింది వాటిలో విటమిన్ ఏదన్నప్పుడు బయోటిన్ కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. బయోటిన్ కూడా విటమిన్. ఆస్కార్బిక్ ఆమ్లం ఏ విటమిన్ యొక్క రసాయన నామం? Vitamin C. Vitamin C యొక్క రసాయన నామం ఆస్కా ఆస్కార్బిక్ ఆమ్లం. విటమిన్ సి లోపం వల్ల కలిగే వ్యాధి స్కర్వీ అనేటటువంటి వ్యాధి కలుగుతుంది. పుల్లని పండ్లలో అన్నిట్లలో విటమిన్ సి ఉంటుంది. ఇది ఉసిరి కానీ, దాని నిమ్మ కానీ, నిమ్మ, నారింజ, బత్తాయి, ఇవి ఫ్రూట్స్ అన్నిట్లలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి లోపం ఏర్పడితే స్కర్వీ అనేటటువంటి వ్యాధి ఏర్పడుతుంది. స్కర్వీ వ్యాధి లక్షణాలు: గాయాలు మానకపోవడం, ఎముకలు విరగడం. కొవ్వులలో కరిగే విటమిన్లు. కొవ్వులలో బి కాంప్లెక్స్ సి అయిపోయినాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ కేటగిరీ కొవ్వులలో కరిగే విటమిన్లు. Vitamin A, vitamin D, vitamin E, vitamin K. Vitamin A రసాయన నామం. విటమిన్ ఏ యొక్క రసాయన నామం రెటినాల్. రెటినాల్ లోపం వల్ల వచ్చేటటువంటి వ్యాధి. రెటినాల్ లోపం వల్ల కన్ను, చర్మ సంబంధ వ్యాధులు వస్తాయి. కంటికి సంబంధించిన వ్యాధులలో రేచీకటి, నైట్ బ్లైండ్నెస్ అంటాం కదా అది, చారత్వం, జీరాప్తాల్మియా. జీరాప్తాల్మియా కూడా చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయింది. జీరాప్తాల్మియా దేనివల్ల ఏర్పడుతుంది అని. ఇది విటమిన్ ఏ లోపం వల్ల ఏర్పడుతుంది. జీరాప్తాల్మియా దేనికి సంబంధించిన డిసీజ్ అంటారు? కన్నుకు సంబంధించినటువంటి డిసీజ్. చర్మం పొలుసు పారిపోవడం, నేత్రపటల సమస్య లాంటి సమస్యలు వస్తాయి. విటమిన్ డి రసాయననామం. విటమిన్ డి రసాయననామం కాల్సిఫెరాల్. విటమిన్ డికి మరొక పేరు. విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అంటారు. చాలామంది విటమిన్ డి అనేది డైరెక్ట్గా సన్ రైజెస్ నుంచి లభిస్తుంది అనుకుంటారు. అయితే డైరెక్ట్ సన్ రైజెస్లో విటమిన్ డి ఉండదు. ఎప్పుడైతే మన బాడీ మీద సన్ రైజెస్ పడతాయో మన శరీరంలో ఉండేటటువంటి కొలెస్ట్రాల్ విటమిన్ డిని సంశ్లేషిస్తుంది. కాబట్టి విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అని పిలుస్తారు. విటమిన్ డి లోపం వల్ల కలిగేటటువంటి వ్యాధులు. ఒకవేళ విటమిన్ డి లోపం ఏర్పడితే రికెట్స్ అనేటటువంటి డిసీజ్ వస్తుంది. చిన్నపిల్లల్లో అయితే రికెట్స్ అంటే కాళ్ళు వంకర్లు పోవడం, దొడ్డి కాళ్ళు, ముట్టి కాళ్ళు లాంటివి ఏర్పడడం జరుగుతుంది. అదే పెద్దవాళ్ళలో అయితే ఆస్టియోపోరోసిస్ అనేటటువంటి డిసీజ్ ఏర్పడుతుంది. ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు పెలుసు పారిపోవడం, ఎముకలు తొందరగా ఇరిగిపోవడం అలాంటివి. విటమిన్ ఈ రసాయననామం. విటమిన్ ఈ రసాయననామం టోకోఫెరాల్. టోకోఫెరాల్ టోకోఫెరాల్ లోపం వల్ల వచ్చేటటువంటి వ్యాధి. దీన్ని వ్యాధి కాదు కానీ వచ్చేటటువంటి సమస్య ఏంటి అంటే పురుషులలో వంధ్యత్వం ఏర్పడుతుంది. ఒకవేళ టోకోఫెరాల్ విటమిన్ తక్కువైతే ఈ విటమిన్ పురుషులలో స్టెరిలిటీ ఏర్పడుతుంది, వంధ్యత్వం అంటే పిల్లలు కలగకపోవడం అలాంటిది. స్త్రీలలో వచ్చేసి అబార్షన్స్ అవుతాయి, గర్భస్రావ సమస్యలు ఏర్పడతాయి. అందుకనే దీన్ని ఏమంటారంటే వంధ్యత్వ నిర్మూలక విటమిన్, యాంటీ స్టెరిలిటీ విటమిన్ అని పిలుస్తారు.
అదే క్వశ్చన్ ఇక్కడ రిపీట్ అయింది. వంధ్యత్వ నిర్మూలక విటమిన్ అని ఏ విటమిన్ని అంటారు? విటమిన్ ఈని. విటమిన్ కే రసాయన నామం ఫైలోక్వినోన్, దీన్ని ఫిల్లోక్వినోన్ అని కూడా అంటారు. విటమిన్ కే లోపం వల్ల వచ్చేటటువంటి వ్యాధి. విటమిన్ కే లోపం కనుక ఏర్పడ్డట్టయితే రక్తం గడ్డగట్టడం ఆలస్యం అవుతుంది. ఎక్కడైనా గాయమైనప్పుడు రక్తం ఆటోమేటిక్గా గడ్డగడుతుంది, రెండు నుంచి ఆరు నిమిషాలు ఏదో ఉంటుంది. అయితే ఈ విటమిన్ కే కనుక లోపం ఏర్పడితే ఆ రక్తం గడ్డగట్టేటటువంటి సమయం ఆలస్యం అవుతుంది, ఇంకా అధిక రక్తస్రావం లాంటి సమస్యలు ఏర్పడతాయి. నెక్స్ట్ ఇంతటితో ఫస్ట్ లెసన్ అయిపోయిందండి. ఈ లెసన్లో లెసన్ వెనక ఇచ్చినటువంటి ఖాళీలు ఉంటాయి కదా, దాంట్లో మన దాంట్లో కవర్ కానటువంటి ఒక రెండు బిట్స్ ఉంటే రాసిన. మొక్కలు తయారు చేసుకునే ఆహార పదార్థం ఏ రూపంలో నిల్వ చేయబడుతుంది? ఏటీపీ రూపంలో నిల్వ చేయబడుతుంది. ప్రేగులలో ఉండేటటువంటి బ్యాక్టీరియా సంశ్లేషించే విటమిన్ ఏది? బీ ట్వెల్వ్ అండి. బీ ట్వెల్వ్ అనేది మనం ఆహారంలో తీసుకోకపోయినా మన బాడీలో ఉండేటటువంటి బ్యాక్టీరియానే బీ ట్వెల్వ్ విటమిన్ సైనాకోబాలమిన్ని సంశ్లేషిస్తుంది. క్రింది వానిలో పరాన్న జీవులేవి? ఇక్కడ ఆప్షన్ ఒక ఫస్ట్లో ఈస్ట్ ఇచ్చాడు, సెకండ్ పుట్టగొడుగు ఇచ్చాడు, తర్వాత కస్క్యూటా ఇచ్చాడు, ఫోర్త్ వన్ వచ్చేసి జలగ ఇచ్చాడు. మళ్ళీ ఆప్షన్స్లో ఆప్షన్ ఏలో ఒకటి మరియు రెండు ఇచ్చాడు, అంటే ఈస్ట్ పుట్టగొడుగు అని. బిలో మూడు ఇచ్చారు, సిలో మూడు మరియు నాలుగు ఇచ్చాడు, డి వన్ అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఈస్ట్ పుట్టగొడుగు ఏంటి అంటే పూతికాహారులు, కస్క్యూటా ఏంటిది పరాన్నజీవి మొక్క, జలగ కూడా పరాన్నజీవి. కాబట్టి ఆన్సర్ ఏంటిది? మూడు మరియు నాలుగు. ఎక్కడుంది? ఆప్షన్ సి, ఆప్షన్ సిలో ఉంది. కాబట్టి ఆన్సర్ ఏంటిది? Option C, option C Cuscuta మరియు జలగ. నెక్స్ట్, కిరణజన్య సంయోగ క్రియ రేటు క్రింది వాటితో ప్రభావితం కాదు అన్నాడు. ఇక్కడ ఆప్షన్ ఏలో కాంతి తీవ్రత, ఆప్షన్ బిలో ఆర్ద్రత, ఆప్షన్ సిలో ఉష్ణోగ్రత, ఆప్షన్ డిలో కార్బన్ డైఆక్సైడ్ గాఢత అని ఇచ్చారు. కాంతి తీవ్రత, కాంతితో కిరణజన్య సమయక్రియ ప్రభావితం అవుతుంది. కాంతి ఉన్నప్పుడు కిరణజన్య సమయక్రియ జరుగుతుంది, లేనప్పుడు జరగదు. ఆర్ద్రత అంటే ఏంటిది? గాలిలో ఉండేటటువంటి తేమ, తేమ యొక్క శాతాన్ని మనం ఆర్ద్రత అంటాం. ఉష్ణోగ్రతతో కూడా కిరణజన్య సమయక్రియ రేటు ప్రభావితం అవుతుంది. కార్బన్ డైఆక్సైడ్ అయితే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్, కార్బన్ డైఆక్సైడ్ ఉంటేనే కిరణజన్య సమయక్రియ జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ బి ఆర్ద్రత అవుతుంది. ఎందుకంటే ఆర్ద్రతతో కిరణజన్య సమయక్రియకి సంబంధం లేదు. ఉన్నా జరు ఆర్ద్రత ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కిరణజన్య సమయక్రియ జరుగుతూనే ఉంటుంది. ఓకే, ఇంతటితో ఫస్ట్ పాఠం పోషణ లెసన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి సెకండ్ లెసన్ శ్వాసక్రియ మీద బిట్స్ తయారు చేయడం జరుగుతుందండి.
Thank you for watching. Video కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేసినట్టయితే ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.